నాటి ఉద్యమ నేత కేసీఆర్ ప్రాణత్యాగానికి తెగించిన రోజు, ఉద్యమాన్ని మలుపు తిప్పిన రోజు 2009 నవంబర్ 29. చరిత్రలో అజరామరంగా నిలిచిన ఈ రోజును BRS దీక్షా దివస్గా పాటిస్తోంది. మళ్లీ ఆనాటి ఉద్యమ స్ఫూర్తి ప్రజల్లో రగిలించేలా ఈ నెల 29 దీక్షా దివస్ను అన్ని జిల్లా కేంద్రాలు నిర్వహించేందుకు సిద్ధమైంది. విశేషాలేంటో చూద్దాం.
తెలంగాణ మలిదశ ఉద్యమాన్ని మలుపు తిప్పి ఉద్యమ చరిత్రపై చెరిగిపోని సంతకం చేసిన నాయకుడు కేసీఆర్. ఉద్యమ నాయకుడిగా ఆయన తెలంగాణ తెచ్చుడో కేసీఆర్ సచ్చుడో నినాదంతో ఆమరణ దీక్షకు దిగిన రోజు 2009 నవంబర్ 29. ఈ శుక్రవారానికి సరిగ్గా 15 ఏండ్లు. ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్షను ప్రజ్వలింపచేసి తెలంగాణ రాష్ట్ర సాధనకు అంకురార్పణ చేసిన ఆ రోజును BRS దీక్షా దివస్గా పాటిస్తున్నది. 2009 నవంబర్ 29న కరీంనగర్లో కేసీఆర్ భవన్ నుంచి దీక్షాస్థలి సిద్దిపేటకు కేసీఆర్ బయలుదేరగా కరీంనగర్ మానేరు బ్రిడ్జి అలుగునూరు వద్ద పోలీసులు అరెస్ట్ చేశారు. అక్కడి నుంచి ఖమ్మం జైలుకు తరలించారు. ఆ తర్వాత నిమ్స్ దవాఖానకు తీసుకెళ్లారు. అక్కడే కేసీఆర్ దీక్షను 11 రోజుల పాటు కొనసాగించారు. ఆరోగ్యం క్షీణించినా ప్రాణం పోయినా సరే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తీరుతానని స్పష్టం చేశారు. కేంద్రం తెలంగాణ ఇవ్వక తప్పని అనివార్యతను సృష్టించారు. డిసెంబర్ 9 తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తామని యూపీఏ ప్రభుత్వం ప్రకటించిన తర్వాతనే ఆయన దీక్షను విరమించారు. ఆ తర్వాత అనేక అడ్డంకులను అధిగమించి ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించారు. కేసీఆర్ దీక్షకు దిగిన ఆ రోజు చరిత్రలో అజరామరంగా నిలిచిపోగా BRS ఏటా నవంబర్ 29న BRS దీక్షా దివస్ను నిర్వహిస్తున్నది. ఉద్యమ నేత BRS అధినేత కేసీఆర్ స్ఫూర్తితో ఈసారి అన్ని జిల్లా కేంద్రాల్లో కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించేందుకు సిద్ధమైంది. ఈ కార్యక్రమాల నిర్వహణకు 33 జిల్లాలకు సీనియర్ నాయకులను ఇన్ఛార్జీలుగా నియమించింది. దీక్షా దివస్ను విజయవంతం చేయడం కోసం BRS ఏర్పాట్లు చేస్తోంది. ఆనాటి ఉద్యమాన్ని గుర్తు చేసుకుంటూ నాడు తెలంగాణ సమాజాన్ని ఐక్యం చేసిన సందర్భాన్ని స్మరించుకుంటూ ఆ ఉద్యమ స్ఫూర్తిని ప్రజల్లో మళ్లీ రగిలించేలా దీక్షా దివస్ను చేపడుతామని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పష్టం చేశారు. దీక్షా దివస్ విజయవంతం చేసేందుకు పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు.